గంధాన్ ధారయామి. ఓం ఉపైతు మాం దేవ కీర్తిచ్చ మరణా సహ ప్రాదుర్భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిముదాత్మే కీర్తిపాసామలాంజ్యేష్ఠా లక్ష్మీర్నాశయామ్యహం అభూషమహబుద్ధిం చ సర్వానమయ గృహాత్ ఉపవీతార్థయక్షదాం హర్పయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. కుంకుమావలేపనం సమర్పయామి. హరిద్రాశమయానీతం దేవి కళ్యాణదాగిని సౌభాగ్యవర్ణ వర్ధని నిత్యం గృహాన హరివల్లభే హరిద్రాచూర్ణం సమర్పయామి. అక్షింతల వేలి. ఓం మనస కామా కోతిం వాసస్పశ్య మహీమహి పశునాగురూపమన్యశమై శ్రీ సీతాంశ. అక్కడ కూడా అమ్మవారి కూడా వేయండి పైన. సమస్త ఆభరణాం సమర్పయామి. బోలో జగదంబా మాత కీ జై. పూలు పూలు పెట్టుండి, చిన్న చిన్న పూలు పెట్టుండి అమ్మవారికి. ఓం కర్దమేన ప్రజాభూత మయి సంభవ కర్దమః శ్రియం వాసరమే కులే మాతరం పద్మమాలినీం మల్లికాది సుగంధీని మాలత్యాయ why ప్రభో మయా రుదాని పూజార్థం పుష్పాని ప్రదీయతాం. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి లలితా పరమేశ్వరి దుర్గాదేవి జగదంబాదేవ్యే నమః. భవాని శంకర స్వామి దేవతాభ్యో నమః. పుష్పై పూజయామి. ఇవి అక్కడ అమ్మ కూడా ఓం హైం హ్రీం శ్రీ వనాలి. ఒకసారి అందరి నుండి అమ్మవారి శ్లోకం. నమస్తే మహా మాయే శ్రీపీఠే సుర పూజితే శంఖ చక్ర గద హస్తే మహా లక్ష్మీ నమోస్తుతే.
మాయే శ్రీపీఠే సుర పూజితే శంఖ చక్ర గద హస్తే మహా లక్ష్మీ నమోస్తుతే.
సర్వ మంగళ మంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
సర్వ మంగళ మంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి
అందరూ మంచి నమస్కారం చేసుకోవాలి అమ్మవారికి. ఓం హైం హ్రీం శ్రీం ప్రకృతే నమః. వికృతే నమః. విద్యాగే నమః. సర్వభూత ప్రదాయ నమః. శ్రద్ధాగే నమః. విభూతే నమః. సురభ్యే నమః. పరమాత్మికాయ నమః. వాచే నమః. పద్మాలయాయ నమః. పద్మాయ నమః. శుచగే నమః. స్వాహాయ నమః. స్వదాయ నమః. సుధాయ నమః. ధన్యాయ నమః. హిరణ్మే నమః. లక్ష్మే నమః. నిత్యపుష్టాయ నమః. విభావర్తే నమః. ఆదిత్యే నమః. దిత్యే నమః. దీప్తాయ నమః. వసుదాయ నమః. వసుధారిణ్యే నమః. కమలాయ నమః. కాంతాయ నమః. కామాక్షే నమః. క్రోధ సంభవాయ నమః. అనుగ్రహప్రదాయ నమః. బుద్ధయే నమః. అనగాయ నమః. హరివల్లభాయ నమః. అశోకాయ నమః. అమృతాయ నమః. దీప్తాయ నమః. లోకశోక వినాశిన్నే నమః. ధర్మనిలయాయ నమః. కరుణాయ నమః. లోకమాత్రే నమః.
పద్మప్రియాయ నమః. పద్మాస్తాయ నమః. పద్మాక్షే నమః. పద్మసుందరనే నమః. పద్మోద్భవాయ నమః. పద్మముఖ్యే నమః. పద్మనాభప్రియాయ నమః. రమాయే నమః. పద్మమాలాధరాయ నమః. దేవ్యే నమః. పద్మిన్నే నమః. పద్మగంధిన్నే నమః. పుణ్యగంధాయ నమః. సుప్రసన్నాయ నమః. ప్రసాదాదిముఖ్యే నమః. ప్రభాయ నమః. చంద్రవదనాయ నమః. చంద్రాయ నమః. చంద్రసహోదర్యే నమః. చతుర్భుజాయ నమః. చంద్రరూపాయ నమః. ఇందిరాయ నమః. ఇందుశీతలాయ నమః. అహలాజన్యే నమః. పుస్తకే నమః. శివాయ నమః. శివకర్తే నమః. సత్యాయ నమః. విమలాయ నమః. విశ్వజన్యే నమః. తుష్టయే నమః. దారిద్ర్యదంసిన్యే నమః. ప్రీతిపుష్కరణే నమః. శాంతాయ నమః. శుక్లమాల్యాంబరాయ నమః. శ్రియాయ నమః. భాస్కరాయ నమః. బిల్వనిలయాయ నమః. వరారోహాయ నమః. యశస్విన్నే నమః. వసుంధరాయ నమః. ఉదారాంగాయ నమః. హరిణ్యే నమః. హేమమాలిన్యే నమః. ధనధాన్యకర్తిన్నే నమః. సిద్ధయే నమః. స్థైనసౌమ్యాయ నమః. శుభప్రదాయ నమః. నృపవేష్మకతానందాయ నమః. వరలక్ష్మే నమః. వసుప్రదాయ నమః. శివాయ నమః. హిరణ్యప్రాకారాయ నమః. జయాయ నమః. మంగళాయ నమః. విష్ణువత్సలస్థితాయ నమః. విష్ణుపత్యే నమః. ప్రసన్నాక్షే నమః. నారాయణ సమాశ్రితాయ నమః. దారిద్ర్యదంసిన్నే నమః. దేవ్యే నమః. సర్వావతారిణ్యే నమః. నవదుర్గాయ నమః. మహాకాళియే నమః. బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః. త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః. ఓం శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి దేవతాభ్యో నమః. ఇది అష్టోత్తరనామ పూజాం సమర్పయామి. Red colour, red pink colour. Red pink, red colour. Sairam పేరు బ్లూ కలర్.
बोलो जगदांबा माता की जय, ललिता परमेश्वरी माता की। धूपदीपाనంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నైవేద్యం. పండ్లు కూడా పెట్టు. మీరు పండ్లు ఉంటే పండ్లు పైకి పెట్టమ్మా. రూపాయలు దక్షిణ ఉంటే పెట్టండి. హిరణ్యగర్భగర్భస్థం హేమబీజం విభావసో అనంత పుణ్యవరదం మతశాంతిం ప్రయచ్చ మే. హిరణ్యముద్ర దక్షిణాం సమర్పయామి. మంగళ నీరాజన దీపం. హారతి పట్టుకొని నిలబడు. మీరు అటు పోతారా? ఒక సైడ్ ఉంటారా? హారతి ఉన్నదే తీసుకోండి, ఒక సైడ్ పోండి.
ఇగోరే మమ్మీ, కర్చీఫ్ దొరికింది.
జగదంబా మాత కీ జై. హారతి మీరేల ఇవ్వారే అంబకు మంగళ హారతి మీరేల ఇవ్వారే. హారతి మీరేల ఇవ్వరే జ్ఞాన విద్యల గెల్ల ప్రబలము. హారతి మీరేల ఇవ్వరే జ్ఞాన విద్యల గెల్ల ప్రబలము. లీలతో 16 వన్నెల మేలిమి బంగారు తల్లికి హారతి మీరేల ఇవ్వారే. హారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామద శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద. బలో జగదంబా మాత కీ లలితా పరమేశ్వరి మాత కీ దుర్గా మాత కీ మహాలక్ష్మీ మాత కీ కర్పూర గౌరం కరుణావతారం సంసార సాగరం భుజేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవామి శతన్నవామి మందారమాలాంకులితాలకాయ కపాలమాలాంకితశేఖరాయ దివ్యాంబరాయ చ దిగంబరాయ నమః శివాయ చ నమః శివాయ.
జై. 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 జై.
ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఎక్కడ లక్కనే ఉండాలి. హారతి మీ దగ్గరికి వస్తుంది, జాగ్రత్తగా హారతి తీసుకోండి. కూర్చోవాలి మీరు, ఎందుకు నిలబడరు?
ఎట్లా కూర్చున్న వాళ్ళు అట్లనే కూర్చోవాలి.
ఎక్కడా లక్కనే ఉండి నిలబడకుల్లి, కూర్చున్న వాళ్ళు కూర్చున్న విధంగానే. నాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు. కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం స్వస్తి. సామ్రాజ్యం భౌజ్యం స్వరాజ్యం చేయించి మూడు చుట్లు ఎరుగులే. యాని కాని చ ప్రాదాని యాని కాచిన మీరందరూ మెల్లగా జాగ్రత్త, అందరు మెల్లగా.
తిరుగు అందరు.
యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని జాతాని తాని ప్రదక్షంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాప సంభవాత్ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి తమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష పరమేశ్వర రక్ష రక్ష జగదీశ్వర. ఒకసారి గట్టిగా నాలే. బలో జగదంబా మాతకి లలితా పరమేశ్వరి మాతకి దుర్గా మాతకి మీరు ఇటు రండి, కూర్చొని అక్షింతల్ని విడిచిపెట్టాలి.
జై. జై. జై.
మాట్లాడకుల్లి, తొందర పడకుల్లి. మీ దగ్గరనే ఉన్నారు, ఊర్లోనే ఉన్నారుగా, లైన్లో ఉండాలి అందరు కూడా. లైన్లో ఉంటే మీకు అందరికి కూడా అందరు అన్ని ప్రసాదాలు ఇస్తారు కాబట్టి గమనించాలి.